స్నేహితులారా, మాతాలక్ష్మి చెప్పినట్లు ప్రతిరోజూ ఇంట్లో చీపురు పట్టే స్త్రీలు ఏ పాపం చేస్తారో తెలుసా? అలాగా మూడు రకాల చీపురులను ఇంట్లో ఎట్టి పరిస్థితిలోనూ ఉంచకూడదు. ఉంచితే భయంకరమైన దారిద్ర్యం వస్తుంది. ఇంట్లో ఉన్న చీపురు కూడా మన భాగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రియమైన వీక్షకులారా, శాస్త్రాల ప్రకారం చీపురు అనేది మాతా లక్ష్మికి ప్రతీక. సరైన రీతిలో ఉపయోగిస్తే అది సంపదనిస్తుంది. కాని తప్పుగా వ్యవహరిస్తే అదే దారిద్ర్యాన్ని తెస్తుంది. మన సనాతన శాస్త్రాల్లో చీపురుతో సంబంధించిన అనేక శుభ అశుభ సూచనలు ఉన్నాయి. చీపురుతో కొన్ని పనులు అస్సలు చేయకూడదు. లేకపోతే జీవితంలో ఇబ్బందులు మొదలవుతాయి. చీపురును సరైన దిశలో, సరైన రీతిలో ఉంచటం చాలా ముఖ్యం. ఒకవేళ అలా చేయకపోతే అది మాతాలక్ష్మి సోదరి అలక్ష్మిని ఆకర్షిస్తుంది. అలక్ష్మి అంటే దురదృష్టం మరియు దారిద్ర్యానికి ప్రతీక. కనుక ఇక ఆలస్యం చేయకుండా ఈ కథను ప్రారంభిద్దాం. స్నేహితులారా, నిజమైన భక్తితో కామెంట్లో జై మాతా లక్ష్మి అని తప్పక రాయండి. ఒకప్పుడు ఒక నగరంలో సీతారాం అని అత్యంత ధనవంతుడైన సేటు తన భార్య సుమిత్రతో కలిసి నివసించేవాడు. అతను శ్రీమన్నారాయణుడి గొప్ప భక్తుడు. ప్రతిరోజూ ఉదయం లేచి తులసి మొక్కకు నీళ్లు పోసి పూజ చేసేవాడు. అతని భార్య సుమిత్ర సద్గుణవంతురాలు, వినయశీలురాలు, ధర్మపరురాలు. వారిద్దరి జీవితం సుఖసమృద్ధితో నిండి ఉండేది. కాని వారికి సంతానం లేకపోవడం ఒకే బాధ. అనేక పూజలు, వ్రతాలు, ప్రార్థనలు చేసిన తరువాత భగవంతుని కరుణతో వారికి ఒక అందమైన కుమార్తె జన్మించింది. వారు ఆమెకు సునంద అని పేరు పెట్టారు. సునంద చిన్నతనం నుంచి తల్లిదండ్రుల ప్రాణసఖి. శివునికి సావన్ సోమవార వ్రతాలు చేసి సంపాదించిన పిల్ల కనుక ఆమెను కన్నుల్లో పెట్టుకొని చూసేవారు. ఏ లోటూ లేకుండా ఏ కోరిక ఉన్నా తీర్చేవారు. సీతారాం అపార సంపదకు ఆమె ఏకైక వారసురాలు. కాలక్రమేణా ఆమె శుక్లపక్షచంద్రునిలా అందంగా పెరిగింది. కాని తల్లిదండ్రుల అతి ప్రేమ, అతి లాలన కారణంగా ఆమె స్వభావం చెడ్డింది. బద్ధకం, అహంకారం, గర్వం ఆమెలో నాటుకుపోయాయి. కటువైన మాటలు మాట్లాడటం, ఇతరులను అవమానించటం, శుభ్రతకు కాదనటం ఆమె అలవాటయ్యింది. ఆమె జీవితంలో ఒక్కరోజు కూడా చీపురు పట్టలేదు. కాలక్రమేణా తల్లిదండ్రులతో కూడా విరోధంగా మాట్లాడటం మొదలుపెట్టింది. ఒకరోజు తల్లిదండ్రులు ఆలోచించారు, పెళ్లైన తర్వాత బహుశా మారుతుందేమో అని. అందుకే సంబంధాలు చూడటం ప్రారంభించారు. 16 ఏళ్లు వచ్చినప్పుడు అనేక ధనవంతులు, ఉన్నత కుటుంబాల నుండి సంబంధాలు వచ్చాయి. కాని సునంద వారందరినీ అవమానించి పంపేది.
కొన్నిసార్లు పైకప్పు నుండి నీళ్లు పోసి తరిమేసేది. ఈ చేష్టలతో నగరంలోని ప్రజలు ఆమెను చూడటానికే భయపడ్డారు. సీతారాం, సుమిత్ర చాలా బాధపడ్డారు. ఒకరోజు యాదృచ్ఛికంగా ఆమె చూపు అడవిలో నివసించే ఒక పేద బ్రాహ్మణుడి యువకుడిపై పడింది. అతని పేరు శాంతను. అతను తన పేరుకు తగ్గట్టు శాంత స్వభావం కలవాడు, శాస్త్రజ్ఞుడు, శ్రీమన్నారాయణుడి భక్తుడు. ప్రతిరోజూ తులసికి నీళ్లు పోసి తర్వాత శివాలయానికి వెళ్లి పూజ చేసేవాడు. సరళ జీవితం గడిపేవాడు. ఆ రోజు సునంద అతడ్ని చూసి అతడిపై ప్రేమలో పడిపోయింది. ఇంటికి వెళ్లి తండ్రితో అడవిలో చూసిన ఆ పేద బ్రాహ్మణుడి యువకుడినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. సీతారాం ఆశ్చర్యపోయినా మరుసటి రోజు శాంతనును కలిసేందుకు వెళ్లాడు. అతని చిన్న కుటీరాన్ని చూసి తనలో తానుగా, నా కూతురు ఇతణ్ణి ఎందుకిష్టపడిందో అని ఆశ్చర్యపడ్డాడు. సీతారాం శాంతనును అడిగాడు, విప్రవర్య, నీ పరిచయం చెప్పు. శాంతను వినయంగా, నా పేరు శాంతను, పేద బ్రాహ్మణుణ్ణి, వృద్ధ తల్లిదండ్రులతో ఉంటాను, ఆలయంలో పూజలు చేస్తూ జీవనం సాగిస్తాను అని అన్నాడు. సీతారాం చెప్పాడు, ఇది నా కూతురు సునంద, నీతో పెళ్లి చేయాలని కోరుతోంది. శాంతను, నాకు సంపద లేదు, మీ కూతురికి తగినవాణ్ణి కాదు అన్నాడు. కాని సీతారాం ఓదార్చి, సంపద ఇస్తాను, మీరు సుఖంగా జీవించండి అని చెప్పారు. చివరికి శాంతను అంగీకరించాడు. శుభముహూర్తంలో వారి వివాహం జరిగింది. వివాహ రోజున సుమిత్ర చీపురు ఇచ్చి, కన్యాదాన సమయంలో చీపురు ఇవ్వటం శుభం, ఇది ఇంట్లో లక్ష్మి నిలవడానికి గుర్తు అని చెప్పింది. కాని సునంద దాన్ని పక్కన పెట్టేసింది. సీతారాం కొత్త ఇల్లు కట్టించాడు. శాంతనుకు ధాన్య దుకాణం పెట్టించాడు. మొదటి రోజుల్లో సునంద సంతోషంగా ఉండేది. కాని త్వరలోనే ఆమె నిజస్వభావం బయటపడింది. ఇల్లు మురికి, పాత్రలు అలాగే, సాళిగూళ్లు ప్రతీచోట, శుభ్రత అనే భావనే లేదు. శాంతను ఓర్పుగా, సునంద, శుభ్రత స్త్రీల ఆభరణం, చీపురు పట్టటం లజ్జకాదు అన్నాడు. కాని సునంద అహంకారంగా, నాకు పనిచేయాల్సిన అవసరం లేదు, పనిమనుషులు తెప్పించమని నా తండ్రితో చెప్తాను అని అంది. తల్లి సుమిత్ర కూడా ఎన్నిసార్లు ఒప్పించినా కాని లాభంలేదు. కొన్ని రోజుల తర్వాత శాంతనుపై వ్యాపారం కూడా దెబ్బతింది. ఇంటి వాతావరణం, నెగటివ్ ఎనర్జీ అన్నీ విఫలత తెచ్చాయి. ఒకరోజు శాంతను మరో నగరానికి బయలుదేరాడు. ఉదయం సునంద అత్తగారు తన పాత చీపురుతో ఇల్లు శుభ్రం చేసుకుంటుంది. ఆమె నమ్మకం, చీపురులో లక్ష్మి నివసిస్తుంది, ప్రతిరోజూ శుభ్రం చేస్తే ఆశీర్వాదం లభిస్తుంది. కాని సునంద ఆ చీపురును చూసి, ఈ పాత చీపురుతో ఎందుకు శుభ్రం చేస్తావు, ఇది పేదరికాన్ని తెస్తుంది అని దాన్ని తీసేసింది. అత్తగారు మౌనంగా భరించారు.
కొన్ని రోజుల తర్వాత స్నేహితుల ముందు కూడా ఆమె అత్తగారిని అవమానించింది. చీపురును బయట విసిరేసి, ఇక్కడ ఉండాలంటే నా మాట వినాలి అన్నది. అత్తగారు మావగారు బాధతో పాతింటికి వెళ్ళిపోయారు. ఆ రాత్రి అతిథుల కోసం చేసిన భోజనం మొత్తం అయిపోయింది. ఆమె ఆకలితో నిద్రపోయింది. జీవితంలో మొదటిసారి. మరుసటి రోజు చీపురు పట్టి శుభ్రం చేసింది. కాని దాన్ని మూలలో విసిరేసి కాలితో తోసింది. కొన్నిసార్లు తలక్రిందులు పెట్టేది. సాయంత్రం తర్వాత చెత్తను బయట విసిరేది. ఇవన్నీ శాస్త్రవిరుద్ధం. భోజనం విషయంలో కూడా అదే. అతిథుల కోసం ఎంత చేసినా చివరికి తనకు దొరకేది కాదు. కొద్ది రోజుల తర్వాత శాంతను విరిగివచ్చి తల్లిదండ్రులు ఎక్కడా అని అడిగాడు. సునంద వారికి ఇక్కడ ఉండటం ఇష్టంలేక వెళ్ళిపోయారు అని చెప్పింది. శాంతకు హృదయం దిగిలింది. ఆ నుండి ప్రతిరోజూ ఒక సాధువు ఇంటి ముందు వచ్చి నమస్కరించి వెళ్ళేవాడు. ఈ విచిత్రం ప్రతిరోజూ జరిగేది. ఇదిలా ఉంటే సునంద జీవితంలో దారిద్ర్యం పెరిగిపోయింది. చివరికి శాంతను ఆమెను వదిలి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయాడు. స్నేహితులారా, ఆ సాధువు శ్రీహరి విష్ణుమూర్తి. సీతారాం సుమిత్ర భక్తితో పూజించటందుకు ఆయన మార్గదర్శనం చేయడానికి వచ్చారు. సునంద ఒంటరిగా మిగిలిపోయింది. తండ్రి కూడా దూరమయ్యాడు. చివరికి అన్నీ కోల్పోయాక పశ్చాత్తాపం మొదలయింది. ఒకరోజు సాధువు మళ్లీ నమస్కరించడానికి రాగానే సునంద అడిగింది, నా ఇంట్లో ఏమీ లేకున్నా నాకే ఎందుకు నమస్కరిస్తున్నారు? సాధువు, కూతురా, నేను నీ ఇంట్లో విరాజమానమైన అలక్ష్మికి నమస్కరిస్తున్నాను. అహంకారం, మురికి, బద్ధకం, అవమానం ఇవి ఉన్నచోట అలక్ష్మి ఉంటుంది. నేను ఆమెను సన్మానిస్తాను, ఎందుకంటే ఆమె నా ఇంటికి రాకుండా ఉండాలి అని చెప్పాడు. ఈ మాటలు విని సునంద కుదేలయ్యింది. తప్పు అర్థమై బోరున విలపించింది. సాధువు పాదాలు పట్టుకుని, స్వామీ, ఉపాయం చెప్పండి అని వేడుకుంది. సాధువు, నీవు చీపురును అవమానించావు, అందుకే లక్ష్మి వదిలి వెళ్ళింది అని చెప్పారు. సునంద క్షమాపణతో, నేను మారుతాను, దయచేసి చెప్పండి అని వేడుకుంది. సాధువు వివరించాడు. చీపురులు 3 రకాలు. ప్లాస్టిక్ అశుభం, వాడకూడదు. సీకం చీపురు శుభం, లక్ష్మి వాహనం. అలంకార చీపురు కేవలం అలంకరణకి. చీపురు కొనల్సిన శుభరోజులు శని, మంగళ, ఆదివారాలు. అశుభరోజులు బుధ, గురు, శుక్ర. చీపురు ఉంచే దిశ ఈశాన్యం అస్సలు కాదు. దక్షిణ, పశ్చిమం ఉత్తమం. చీపురు పట్టే సమయం ఉదయం సూర్యోదయానికి ముందు శుభం, సాయంత్రం తర్వాత అశుభం. అలాగే అన్నపూర్ణదేవిని అవహానించకపోవటం వల్లే భోజనం దొరకలేదు అని చెప్పాడు. ఇలా సంపూర్ణ కథ ముగుస్తుంది.